వెనక్కి కార్తీక్ వెనక పెట్టు కెమెరా. సార్ సార్ ఒకసారి.
నా వెనక్కి రా అన్నా, మేము వస్తే అట్లాగా.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం పెంచలయ్య ఆశయాల్ని.
ఏ సాంబ్రాణి కొడతారా? డే அப்படியே வீட பக்கம் வைடாமா.
RDT కాలనీలో గంజాయికి వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ ఈ యొక్క ప్రజలకు అండగా నిలిచి ఆ గంజాయి రౌడీలకి, గంజాయి గ్యాంగులకు వ్యతిరేకంగా సుదీర్ఘ పోరాటం చేసినటువంటి సిపిఎం పార్టీ నాయకులు కామ్రేడ్ పెంచలయ్య గారు ఆ గంజాయి ముక్కల చేతుల్లో దారుణ హత్య అందరికీ తెలిసింది. ఈరోజు RDT కాలనీలో వారి ఉత్తర క్రియలు, అదేవిధంగా సంతాప సభ. ఈ సంతాప సభలో సిపిఎం పార్టీ నాయకులతో కలిసి సోదరులు మాజీ మేయర్ మాదా వెంకటేశ్వర్లు గారు, ఇతర నాయకులతో కలిసి నివాళి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క పెంచలయ్య గారు ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా కూడా వారి కుటుంబానికి సిపిఎం పార్టీతో కలిసి, కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి అన్ని రకాల అండగా నిలవాలని చెప్పని గతంలో ఏదైతే పరామర్శ ఇచ్చేసినప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. ఈ RDT కాలనీ అభివృద్ధికి అతి త్వరలో 50 లక్షల రూపాయల నిధులు కేటాయిస్తామని చెప్పిన మాట కట్టుబడి సిపిఎం పార్టీ నాయకులతో కలిసి ఆ 50 లక్షల రూపాయల నిధులు కేటాయించడం కాకుండా ఈరోజు శంకుస్థాపన కూడా ఆ కాలువలు డ్రైన్ల కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అది త్వరలో పూర్తి చేస్తాం. ఆ తర్వాత మరికొన్ని రోడ్లకు కూడా ఈ ప్రాంతంలో నిధులు ఏర్పాటు చేస్తానని చెప్పని మాట ఇస్తూ, భౌతికంగా కామ్రేడ్ పెంచలయ్య గారు మన మధ్య లేకున్నా పెంచలయ్య గారి సంతాప పెట్టి మన పని అయింది అనే తత్వం నాది కాదు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులది కాదు. అందరం కలిసి ఆ యొక్క కలిసి వచ్చే ప్రతి రాజకీయ పార్టీని, ప్రతి ప్రజా సంఘాన్ని కలుపుకొని పార్టీలకు అతీతంగా ఆ యొక్క ప్రజల కోసం గంజాయి వ్యతిరేక పోరాటాన్ని మరింత ఉధృతంగా ముందు తీసుకుని పోతాం. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ గంజాయి మూకల మీద ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఉక్కు పాదం మోపి ఉన్నారు. మరిన్ని కఠిన చర్యలు తీసుకుని అదేవిధంగా ప్రజల్లో కూడా ఒక చైతన్యం కలిగించి ఎక్కడికక్కడ ప్రజా ఉద్యమాల ద్వారా ఆ గంజాయి వ్యతిరేక ఉద్యమాన్ని పటిష్టం చేస్తూ ఆ గంజాయి మూకలకి వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం చేస్తామని మాటిస్తూ.